Jangareddygudem పట్టణానికి తలమానికంగా దేదీప్యమానంగా వెలుగొందుతున్న గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ గిరి ప్రదక్షిణకు మార్గం సుమగమైంది. గిరి ప్రదక్షిణ నిర్వహించేందుకు సోమవారం భూమి పూజ చేశారు. లైలా గ్రూప్ చైర్మన్ గోకరాజు గంగరాజు యాభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. దీంతో భూమి పూజకు శ్రీకారం చుట్టారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు శంకుస్థాపన కైంకర్యాలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశికి రెండు రోజుల ముందు గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత గురించి SITINEWS తో ప్రత్యేక కథనం ప్రసారం చేసిన విషయం వీక్షకులకు విదితమే. నేడు గిరి ప్రదక్షిణకు మోక్షం లభించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరుచెర్ల జగపతిరాజు, నంబూరి రామచంద్రరాజు, పెన్మత్స రంగరాజు, దండు ధనరాజు, గొట్టుముక్కల భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. లైలా గ్రూప్ చైర్మన్ గోకరాజు గంగరాజు తరపున చింతలపాటి వెంకటరామరాజు హాజరై పూజలు చేశారు. సీనియర్ ఇంజనీరింగ్ కు పేరొందిన ఇంజనీరింగ్ రాజు పర్యవేక్షణలో రెండు మాసాల్లోనే రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణకు వీలు కలిగే విధానంగా సీసీ రహదారిని నిర్మించనున్నట్లు మీడియాతో తెలియజేశారు.
కొంచెం శాంక్షన్ కావాలని చెప్పి మన జగపతిరాజు గారు కోరడంతో ఆయన వెంటనే స్పందించి వారి యొక్క ఈయన చంద్రపాటి భీమవరంలో ఉంటారు, ఈయన చంద్రపాటి వెంకటరామరాజు గారు, ఆయనకి గోకరాజు గంగరాజు గారికి ముఖ్యమైన ఆప్తులు అనుచరులు వచ్చి పంపించారు. మా మేము ఎస్టిమేట్ వేయటం కూడా వారు కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి వస్తే ఆయన భీమవరం నుంచి రెండు సార్లు వచ్చారు. ఇదంతా చూసి ఆయన నేను మొత్తం చూసి రెండు రెండు కిలోమీటర్ల నాలుగు వందల మీటర్లు వచ్చింది మొత్తం లెంత్. బాగా ఏరియా బాగా స్టీప్ ఉంది. ఒక పది అడుగులు వెడల్పుతోటి పూర్తిగా సిమెంట్ రోడ్డు వేద్దామని ఉద్దేశంలో చేసుకున్నాము. ఎస్టిమేట్ కాస్ట్ యాభై ఐదు లక్షలు అయింది. గంగరాజు గారు ఏంటంటే అంత అవుతుందా అన్న ముప్పై ఐదు నలభై లోపల మనసు ఉద్దేశం అయితే ముప్పై ఐదు నలభైలో ఉన్నారు ఆయన. కానీ వీరు కన్విన్స్ చేసి ఎలాగా మీరు ఇస్తున్నారు, మొత్తం అంతా మనమే చేస్తే బాగుందని చెప్పి వీరు చెప్పడం వల్ల యాభై ఐదు లక్షలకి గోకరాజు గంగరాజు గారు ఒప్పుకొని ప్రమాణించుకోమన్నారు. ఇవాళ మంచి రోజు అని చెప్పి వెంకటరామ చంద్రబాబు వెంకటరామరాజు గారు ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఆలయ కమిటీ సభ్యులు మన జగపతిరాజు గారు వాళ్ళేమో ఈయన ప్రపోజల్ పెట్టడం, ఆయన అన్నీ స్పందించడం, వీరు శాంక్షన్ చేయించడం అన్ని చక్కగా జరిగినాయి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో. ఇది ఈ వర్షాకాలం వచ్చే లోపల రెండు నెలల లోపల ఇప్పుడు మొదలు రేపు నుంచి మొదలు పెడతాం పని. ఓ రెండు నెలల్లో పూర్తిగా తయారు చేసి భక్తులకి అవకాశం వచ్చేలాగా గిరి ప్రదక్షిణ చేసేలాగా పూర్తిగా చేసే ఉద్దేశంలో ఉన్నాము. దీనికి అందరి సహకారం కావాలి. ఫైనాన్షియల్ అక్కర్లేదు, ఫైనాన్షియల్ మొత్తం ఆయన ఇస్తున్నారు. ఇక్కడ అంతా చేస్తూ ఉంటాము. దీనికి కూడా భక్తులందరూ సహకరించి చేసి సూచనలు ఇచ్చి చేయవలసిందిగా కోరుతున్నాము.
సాయ, నేను గోకరాజు గంగరాజు గారు దగ్గర పనిచేశాను చాలా కాలం. ఆయనకి నేనంటే నమ్మకంతో ఏంటంటే ఈ గిరి ప్రదర్శన సంబంధించి నేను మాట ఇచ్చాను కాబట్టి జాగ్రత్తగా మంచి క్వాలిటీ తోటి చేయమని చెప్పేసి అని నాకు ఆయన ఆదేశం ఇచ్చారు. ఆ ఆదేశం ఇచ్చిన అనమాట మన ఇంజనీర్గా ఇచ్చిన ఎస్టిమేషన్ని వానికి చూపించడం జరిగింది. ఆయన ఆ గిరి ప్రదర్శనకి ఎంతైనా సరే ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి ఆయన. కాకపోతే ఏంటంటే మేము ముందు తార్ రోడ్డు అనుకున్నామండి. తార్ రోడ్డు సిమెంట్ రోడ్డుకి వెళ్ళేటప్పటికీ ఎస్టిమేషన్లు మారతాయి కదా అనే ఉద్దేశంతో అప్పుడు సిమెంట్ రోడ్డు ఏంటని ఆయన అడగడం జరిగింది. మేము ఆ ఎస్టిమేషన్లో కాస్ట్లు అన్నీ చెప్పడం జరిగిందండి. చెప్పిన దాని మీదట ఆయన అమౌంట్కి ఆల్రెడీ మెంటల్గా అన్నీ ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఆయన ఆయన మాట ప్రకారం అయింది తప్ప నేను చెప్పిన దాని మీద అయింది, ఇందులో ఏమీ లేదు. ఆయన ఎలాంటి దైవ కార్యక్రమాలు దేనికైనా సరే ఆయన చాలా ముందుండి చేసి స్వభావం భగవంతుడిని కల్పించారు. ఆయన కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ పని కూడా ఏ విఘ్నం లేకుండా అతి తొందరగా పూర్తి చేయాలని కంకణంతో మన జగపతిరాజు గారు, ఇంజనీర్ గారు, మిగతా కమిటీ సభ్యులు అందరం కూడా అదే పని ఉన్నాయి. యాక్చువల్గా నిన్న రాత్రి గంగరాజు పర్మిషన్ వచ్చింది. అది అదృష్టం కొద్దీ దైవ సంకల్పం కాబట్టి ఈ రోజు మంచి రోజు అయిందండి. మన్నాడు పొద్దున్న రాత్రి పదిన్నరకు అనుకున్నామండి. అనుకోవడం అందరం కలిసాము. ఇవాళ స్టార్ట్ చేయాలి. ఇవాళ నుంచి కూడా పని స్టార్ట్ చేయాలని సంకల్పంతో ఉన్నామండి. జై.
నమస్కారం అండి. ఈరోజు ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు మొదటగా మట్టి ఫామ్ చేశారు. తర్వాత సిమెంట్ రోడ్డు వేయాలనే ఉద్దేశంతో గోకరాజు గంగరాజు గారు ఈ దేవస్థానానికి చాలాసార్లు రావడం జరిగింది. వారిని మన అభివృద్ధి కమిటీ వారు, మన రాజుగారు వీళ్ళంతా కూడా రిక్వెస్ట్ చేశారు. ఈ రోడ్డు గిరి ప్రదక్షిణ రోడ్డు పెడితే ఈ దేవస్థానం మారుమూల ఉంది కాబట్టి ఇంకా చాలా అభివృద్ధి ఎంతో చెందుతుందనే ఉద్దేశంతో గిరి ప్రదక్షిణ కూడా రోడ్డు వేయవలసిందిగా వారికి విన్నవించుకున్నారు. దానికి అనుగుణంగా వారు చాలా దాతృత్వంతో దానికి వేయటానికి ఒప్పుకున్నారు. మన ఇంజనీర్ గారు చెప్పినట్టు ఇది యాభై నాలుగు లక్షలు అవుతుంది అంటే సుమారుగా చెప్పారు. ఒక కొద్దిగా అటు ఇటుగా అవ్వచ్చు, ఎక్కువైనా కూడా పెట్టుకుంటారు రాజుగారు. కానీ ఇలాగ ఈ విధంగా అభివృద్ధి కమిటీ వారు అంతా కూడా వచ్చి ఈ గుడిని అభివృద్ధి చేయటం, నాతో ఈవోగా నాకు కూడా సహకరించడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా కృతజ్ఞతలు.